సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నిమ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్స్ నీమ్స్ ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ భూసేకరణ చేసి పదిహేను సంవత్సరాలు అవుతున్నా ఏ ఒక్క ప్రాజెక్టు స్టార్ట్ చేయలేదు. పార్లమెంట్లో స్థానిక ఎంపీ సురేష్ షట్కర్ పోరాటం చేయాల్సిందిగా మరియు శాసనసభలో కె మాణిక్రావు చర్చించాల్సిందిగా కోరారు. కేంద్ర ప్రభుత్వం నిమ్స్ ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ తెలంగాణ రాష్ట్రంలో మన జహీరాబాద్ కు కేటాయించడం జరిగింది. మరి దాని తర్వాత భూసేకరణ చేసి దాదాపు పదమూడు వేల ఎకరాలు రైతుల నుండి లాక్కున్నారు. ఇండస్ట్రీలు చేస్తామనే కానీ ఏ ఒక్క ప్రాజెక్టు స్టార్ట్ చేయలేదు. అక్కడ వ్యవసాయం నాశనం చేశారు. ఇక్కడ చదువుకున్న యువత భవిష్యత్తును నాశనం చేశారని మండిపడ్డారు. మాజీ S P corporator chairman Y Narottam సెంటర్లో బీజేపీ ప్రభుత్వంపై, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. రెండు పార్టీలు ఇదిగో నిమ్స్, అదిగో నిమ్స్ అంటూ చెప్పడమే గానీ చేసిందేం లేదు. మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్స్ ప్రాజెక్ట్ ఏ స్టార్ట్ కాలేదంటే మరి కొత్త ప్రాజెక్ట్ గురించి భూసేకరణ చేస్తుంది. ఫార్మా ఇండస్ట్రీ ఏర్పాటుకు మూడు వేల ఎకరాలు భూసేకరణ చేసింది. ఉన్న నిమ్స్ ప్రాజెక్ట్ పనులు ఎప్పుడు ప్రారంభిస్తారు చెప్పాల్సిందిగా ఈ నిమ్స్ విషయంలో పార్లమెంట్లో మరియు శాసనసభలో చర్చించాలని డిమాండ్ చేశారు. మహమ్మద్ ఇమ్రాన్, senior leader, councillor candidate Zaheerabad Shikari Gopal, Khalilpur Balraj పాల్గొన్నారు.
లోకల్ ఉన్న వాళ్ళు ఎక్కడో పోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్నారు మళ్ళీ నీమ్స్ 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 అని చెప్పేసి, నేషనల్ ఇన్వెస్ట్మెంట్ జోన్ అని చెప్పేసి పన్నెండు వేల ఆరు వందల ఎకరాల కింద తీసుకున్నారు. దాంట్లో ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ పైన అక్వైర్ కావడం కూడా జరిగింది. అక్వైర్ చేసిండ్రు, ఉట్టిగా పడేసింది ల్యాండ్. ఆ అగ్రికల్చరు అయితే లేదు, ఇండస్ట్రీలు వస్తలేవు. అది అయ్యి ఈరోజు పదిహేను సంవత్సరాలుగా వస్తుంది. గతంలో ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో గీతారెడ్డి ఉన్నప్పుడు, ఇండస్ట్రీలు మినిస్టర్ ఉన్నప్పుడు నేను తెచ్చినా నేను తెచ్చినా నేను తెచ్చినా అని పెద్ద ఏదో మంచి పని చేసినట్టు చెప్పుకున్నారు. కానీ ఈ రోజు వరకు దాన్ని ఎక్కడ కూడా కాలేదు, దానికి ఇప్పటి వరకు అయ్యట్లేదు. అదే కాలేదురా బాబు అని ఓ సైడ్ అనుకుంటుంటే మళ్ళీ పక్కన ఏంటంటే డప్పూరు మలిగి ఆ పక్క విలేజ్లో ఏంటంటే మూడు వేల ఎకరాలతో ఏంటంటే ఫార్మసిటీ చేస్తామంటున్నారు. ఫార్మసిటీ వల్ల వచ్చేది ఏంటంటే ఎవరికో కార్పొరేట్లకు పనికి వచ్చేది, కానీ అక్కడ ఏంటంటే మందులు తయారయ్యి చుట్టుపక్కల కలుషితం తయారయ్యి ఎక్కడ కూడా నీరు తాగడానికి నీరు కూడా దొరుకుతుంది. దానికి ఉదాహరణ ఈరోజు ఏంటంటే అంతకుముందు వచ్చిన దిగ్వాల్ గ్రామం ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వాలు సెంట్రల్ ఉన్న బీజేపీ కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇక్కడ జహీరాబాద్ ప్రజలపైన చిత్తశుద్ధి లేదు అని చెప్పేసి క్లియర్గా కనబడుతున్నది. ఫ్యాక్టరీలు రావు, ఎవరికి ఉద్యోగాలు రావు, కాకపోతే ఉన్న అగ్రికల్చర్ మొత్తం బంద్ అయిపోతుంది. వాళ్ళు ఏంటంటే రోడ్ల మీద తిరగాలి, ఆ వచ్చిన పైసలు కూడా అక్కడిక్కడ ఏంటంటే తిండికి అయిపోతాయి. తిండికి అయిపోయి వాళ్ళని ఏంటంటే పిచ్చగాలనే చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇండస్ట్రియలైజేషన్ వల్ల ఏమి లాభం లేదు.